Welcome to I B News. Nellore జిల్లా వెంకటగిరిలో జనసేనలో వర్గపోరు తారాస్థాయికి చేరింది. క్రియాశీల సభ్యత్వ కిట్ల పంపిణీ కార్యక్రమంలో పార్టీ సభ్యుల మధ్య బాహాబాహి చోటు చేసుకుంది. ఈ కార్యక్రమం deputy C M Pawan Kalyan personal state team ఆధ్వర్యంలో నిర్వహించగా మాజీ నేత గూడూరు వెంకటేశ్వర్లు పాల్గొనలేదని, ఆ కారణంగా వర్గపోరు ముదిరిందని సమాచారం. కార్యాలయానికి ఆహ్వానం ఇవ్వలేదన్న కారణంతో గూడూరు వర్షం జంపాల ప్రకాష్ ఆగ్రహం వ్యక్తం చేసింది. అయితే పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకే కార్యక్రమం జరిగిందని జంపాల ప్రకాష్ స్పష్టం చేశారు. ఈ గొడవతో పార్టీ లోపలి విభేదాలు బహిర్గతమయ్యాయి. ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నామని కొందరు నాయకులు తెలిపారు.
చదువు చదువు
చదువు అంటే ఏమైందా? ఏ చదువు
నేను చదవాలన్నా
సస్పెండ్ నాకు తగ్గితాయి వచ్చి మాట్లాడతావు కదా, ఏంది మాట్లాడదా?
ఎవరు చెప్పినా
చదువు అంటే చదువు
చదువునా?
యాడిచ్చి ఇస్తే లెటర్ మళ్ళా లెటర్ అది ఇస్తే మళ్ళా లెటర్ అది.
మీరు
ఏ తమ్ముడు నేనేం అంటావులా, సస్పెండ్ చేశారు.
ఎవరు చేశారు?
మీడియా మిత్రులారా, ప్రతి ఒక్కరు గమనించండి.
సస్పెండ్ ఎవరు చేశారు? గమనించండి. ఒక ఇక్కడ గూడూరు వెంకటేశ్వర అతను ఉన్నాడు, పిఓసిగా ఉన్నాడు గూడూరు వెంకటేశ్వర్లు.
ఉండు. ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిదో తేదీ ఇరవయో తేదీ కె నాగబాబు గారు వెంకటగిరి మాజీ పిఓసి అయినటువంటి గూడూరు వెంకటేశ్వర గారిని క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం జరిగింది. ఆ లెటర్ ఇందులో ఉంది. ఎవరు కావాలన్నా మీడియా మిత్రులకు నేను చూపించగలను. ఒకవేళ ఈ ప్రోగ్రాంకి పార్టీ అధిష్టానం చెప్పిన విధంగా ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఇక్కడ ఎటువంటి రచ్చలు రాజకీయం చేసుకున్నానికి కాదు కాదు సమయం కాదు. ఈ ప్రోగ్రాం ఖచ్చితంగా మన జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వ నమోదు నమోదు కిట్ల పంపిణీ కేంద్రానికి వచ్చిన సభ్య కేంద్ర కార్యాలయం నుంచి వచ్చిన వారిని గౌరవం చేయాలి. వారి ముందుకి రౌడీల చేత దౌర్జన్యం చేసి గొడవ చేయించడం కరెక్ట్ కాదు. పార్టీని సస్పెండ్ అయినోడు, పార్టీ నుంచి సస్పెండ్ అయిన వ్యక్తి పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకున్నప్పుడు పార్టీ దగ్గరికి వెళ్ళి పార్టీ.